అమాయక పర్యాటకులపై జరిగిన దారుణ ఉగ్రదాడి యావత్ భారతావనిని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ చేసిన ఈ దాడిలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరీ ముఖ్యంగా మత గుర్తింపుతో పౌరుల ప్రాణాలు తీశారు. ఈ దాడి తర్వాత భారత ప్రభుత్వం ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపుతూ పాకిస్తాన్ విషయంలో కఠిన చర్యలు తీసుకుంటోంది. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన దాడిలో పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. ఈ దాడిలో ఇరవై ఎనిమిది మంది మరణించగా చాలా మంది గాయపడ్డారు. ఈ దాడిలో లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ ప్రమేయం ఉన్నట్టు కేంద్ర నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. దాడికి పాక్ నుంచి మద్దతు ఉన్నట్టు ఆధారాలు కూడా లభించాయి. ఈ క్రమంలోనే దేశంలోని పాక్ పౌరులందరినీ వెనక్కి పంపించాలని రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. అలాగే అన్ని రాష్ట్రాల సీఎంలతో Amit Shah స్వయంగా మాట్లాడారు. వారి వివరాలు కేంద్రానికి అందించాలన్న డైరెక్టివ్తో పాటు బహిష్కరణ ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలన్న ఆదేశాలు ఇచ్చారు. దీనిలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఏడు నుండి పాక్ పౌరుల వీసాలన్నీ రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అలాగే వైద్య వీసాలన్నీ ఉన్నవారికి ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు అలాగే వైద్య వీసాలతో ఉన్నవారికి ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకే అనుమతి ఉంటుందని తెలిపింది. సార్క్ వీసా మినహాయింపుతో ఉన్నవారికి నలభై ఎనిమిది గంటల గడువు ఉంచింది. ఈలోపు పాక్ పౌరులందరూ భారత్ నుంచి వెంటనే వెళ్లిపోవాల్సిందేనని విదేశాంగ శాఖ కూడా స్పష్టం చేసింది. పాక్ పౌరులు భారత్ను వీడకుంటే ఏం జరుగుతుంది? పాక్ పౌరులు విధించిన సమయంలోపు భారత్ను వీడకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని మరోసారి హెచ్చరించింది. ఇచ్చిన సమయంలో దేశం వీడకుంటే పాక్ పౌరులను జైలుకు పంపుతామని హెచ్చరించింది. ఏప్రిల్ నాలుగున అమల్లోకి వచ్చిన Immigration and Foreign Act two thousand twenty five ప్రకారం ఇచ్చిన గడువు ముగిశాక భారత్లో ఉన్న పాక్ పౌరులకు మూడేళ్ల జైలు శిక్ష విధిస్తారు లేదా మూడు లక్షల జరిమానా విధిస్తారు. కొన్ని సందర్భాల్లో జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. ప్రస్తుత భద్రతా కారణాలను చూస్తే మరింత కఠినంగా చర్యలు ఉండవచ్చు. భారత్లో ఉన్న పాక్ పౌరులను ఎలా గుర్తిస్తారు? భారత్లో నివసిస్తున్న పాకిస్తాన్ పౌరులను ప్రభుత్వ యంత్రాంగం ఎలా గుర్తిస్తుంది? వారిని ఎలా పర్యవేక్షిస్తారు? ఇది కేవలం ఒక సాధారణ ప్రశ్న కాదు, భద్రతకు సంబంధించి ఎంతో కీలకమైన అంశం. పాకిస్తాన్ పౌరులు భారత్లోకి రావాలంటే తప్పనిసరిగా వీసా తీసుకోవాలి. వీసా వివరాలు భారత రాయబార కార్యాలయం, ఎఫ్ఆర్ఆర్ఓ, హోం మంత్రిత్వ శాఖ వద్ద నమోదవుతాయి. దేశంలోకి వచ్చిన వెంటనే వారి వివరాలు పోర్ట్ ఆఫ్ ఎంట్రీ వద్ద నమోదు చేస్తారు. వారు భారత్లోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపు ఎఫ్ఆర్ఆర్ఓ లేదా ఎఫ్ఆర్ఓ వద్ద తమ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రెసిడెన్షియల్ పర్మిట్ కూడా జారీ అవుతుంది. ఇది వారి నివాసం, చిరునామాను అధికారికంగా ట్రాక్ చేస్తుంది. ఈ వివరాలు రాష్ట్ర ప్రభుత్వాల వద్ద కూడా ఉంటాయి. కాబట్టి పాక్ పౌరులను గుర్తించడంలో ఆయా రాష్ట్రాల పోలీసులు కూడా కీలక పాత్ర పోషిస్తారు. ఆ వివరాలను కేంద్ర ప్రభుత్వానికి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు మళ్లీ పంపుతాయి. అలాగే ఐబీ, రా వంటి భారత గూఢచార సంస్థలు ఎప్పటికప్పుడు పాక్ పౌరుల కదలికలను గమనిస్తాయి. అనుమానాస్పదంగా కనిపిస్తే వారి పాస్పోర్ట్ హిస్టరీ ఆధారంగా విచారణ జరుపుతాయి. వీసా గడువు ముగిసిన తర్వాత దేశం విడిచిపెట్టని పాక్ పౌరులను గుర్తించడానికి పోలీసులు, ఇంటెలిజెన్స్ సంస్థలు లోకల్ ఇంటరాక్షన్ ద్వారా చెక్ చేస్తారు. ఈ వ్యక్తులను డిటెన్షన్ సెంటర్లకు పంపించడం లేదా డీపోర్ట్ చేస్తారు.